ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అంటే దాదాపు అందరు ఈ పేరు వింటానే ఉంటారు, కాబట్టి ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు వచ్చింది కాదు. యాక్చువల్గా దాదాపు ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద ఇంతకుముందు ఏంటంటే మాకు వెటర్నరీ పరంగా కానీ ఎక్విప్మెంట్స్ ఇచ్చేవాళ్ళు, ఆ బిల్డింగ్స్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద పశువులు ఫార్మర్స్ని ఎంకరేజ్ చేసే విధంగా రెండు వేల ఇరవై ఒకటిలోనే మనకు స్టార్ట్ చేశారు ఈ స్కీమ్ వచ్చేసి. సో మెయిన్ మనకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఓన్లీ సెంట్రల్ గవర్నమెంటే కంప్లీట్గా మనకు ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంటే. సో మనకు లబ్ధిదారులు ఎవరు ఎవరైనా అండి, ప్రతి ఒక్కరూ లబ్ధిదారులే, ఎక్సెప్ట్ ఒకటే దీనికి పెట్టింది వీళ్ళు లిమిట్ ఏంటంటే వయసు వచ్చేసి అరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. మీ ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మంది అప్లై చేయొచ్చు. అర్థమైందా అండి? ఇండైరెక్ట్గా ఏంటంటే ఒక ఆధార్ కార్డుకు ఒకటి అనుకోండి, అంతే సింపుల్గా. కాబట్టి మీకు ఇక్కడ ఇవన్నీ దాంట్లో అరవై ఐదు సంవత్సరాలు వచ్చేసి లోపు ఉండాలి. అర్థమైందా అండి? ఎంతమంది అయినా పెట్టుకోవచ్చు. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మొత్తం మనకి ఎఫ్పిఓస్ ఎవరైనా కలిసి పెట్టుకోవచ్చు. మళ్ళీ ఎస్హెచ్జి గ్రూప్స్ ఉంటాయి, డ్వాక్రా గ్రూప్స్, వాళ్ళు కూడా కలిసి అయినా అప్లై చేసుకోవచ్చు. సంఘాల తరపున కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ వీళ్ళు పెట్టిన ఒకటే ఒకటి కండిషన్ ఏంటంటే ఇది సిక్స్టీ ఫైవ్ ఇయర్స్. తర్వాత వచ్చేసి మనకి మెయిన్ ఇదండి, ఇందాక చెప్పా కదండి, ఒక కుటుంబం నుండి అర్హత కలిగిన ఎంతమంది అయినా దరఖాస్తు చేసుకోవచ్చును. తర్వాత ఇది మీకేంటంటే సబ్సిడీ కూడా అందరికీ వస్తుంది, ఒకేసారి అప్లై చేసుకున్నా కానీ మనకి ఇబ్బంది లేకుండా వస్తుంది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు, ఎవరినెవరిని కలవాలి. మెయిన్ వచ్చేసి మనకు ఆన్లైన్ పోర్టల్ వచ్చేసి W W dot L N N L M dot Udyamamitra dot in. మీరు ఎన్ఎల్ఎం అని గూగుల్లో సెర్చ్ చేస్తానే ఫస్ట్ వచ్చే వెబ్సైట్ ఇదే. అర్థమైందా అండి? మెయిన్ ఫస్ట్ వెబ్సైట్ ఇదే. మనకిది అప్లై here అని మనకు ఉంటుంది. మీరు మొదట్లో ఏ మొబైల్ నెంబర్ ఇస్తారో చివరి వరకు అదే మెయింటైన్ చేయాలి. మళ్ళీ మీరు మొబైల్ నెంబర్ పోగొట్టాము ఇంకొక నెంబరు అంటే మొత్తం ఎత్తుతుంది కార్యక్రమం అంతా. అర్థమైందా అండి? మొత్తం అదే మొబైల్ నెంబర్ ఉండాలా చివరి వరకు, మళ్ళీ అప్డేట్ చేసేదానికి కూడా మనకు ఉండదు. మీరు మొదట్లో ఏ రిజిస్టర్ చేస్తారో అక్కడి నుంచే స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అర్థమైందా అండి? మీరు ముందు చేసే ముందుగా మనకు ఏమేమి తీసుకోవాలి? సమగ్ర ప్రయాణ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే మీరు ఎన్ని ఇప్పుడు ఒకవేళ మనం కోటి రూపాయలు అప్లై చేస్తున్నాం, దానికి సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు, భూమి పత్రాలు, ఒకవేళ మీది సొంత భూమి ఉంటే సొంత భూమి, అంటే మాకు మనకి దీంట్లో ఇచ్చేది ఏంటంటే ప్రతిదానికి కోటి రూపాయల దానికి ఐదు ఎకరాలు మినిమం అండి. ఫైవ్ ఎకరాస్ కోటి రూపాయల దానికి ఫైవ్ ఎకరాస్ మినిమం పెట్టారు. ఫైవ్ ఎకరాస్ ఉంటేనే వాడు అప్లై యాక్సెప్ట్ చేస్తాడనమాట. అంటే లీజు కూడా తీసుకోవచ్చు, మీరు వేరే భూమి లీజు కూడా తీసుకోవచ్చు. ఆడ ఇంకా ఇందాక కొంతమంది అడిగారు, అంటే ఇప్పుడు ఇప్పుడే కొద్ది గైడ్ లైన్స్ మారుతూ ఉన్నాయి మనకి ఇక్కడ. మిగతా మన ఇక్కడ ఒక అతను అడిగారు మన దోస్తే ఏంటంటే ఈ ధరణి యాప్ ద్వారా తెలంగాణలో ఉంది సార్, దాంతో చేసేటప్పుడు ఏంటంటే మనకి ఆ రైతు ఈయనకే భూమి ఇచ్చినట్టు దాంట్లో రాసి ఇవ్వాలంట, లీజు రిజిస్ట్రేషన్. అది కొంతమంది రైతులు భయపడతారని మన వాళ్ళు చెప్పారు, అర్థమైందండి. కాబట్టి ఇట్లా ఇబ్బందులు లేకుండా ఏదైనా కానీ ఉంటే కనుక మనకి లీజు కూడా మనం తీసుకోవచ్చును. సో స్థలం photo, PAN card, Aadhaar card, దరఖాస్తుదారుని photo, bank చెక్కు, గొర్రెల మేపక మేకల పెంపకంలో అనుభవం ఉన్నట్టుగా ఏదైనా శిక్షణా సంస్థలో శిక్షణ పొందిన సర్టిఫికెట్టు, లోన్ ఇవ్వడానికి బ్యాంకు లోన్ అంగీకారము, ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంట్. వీటిల్లో మీకు ఇక్కడ ఎన్ఎల్ఎంలో పెద్ద మెయిన్ ఇక్కడ ఒక ఇది గుర్తుపెట్టుకోవాలి, స్థలం ఫోటో మీరు ఒక్కసారిగా జియో కోఆర్డినేట్స్తో ఎప్పుడైతే అప్లోడ్ చేస్తారో, అప్లోడ్ చేస్తానే శాటిలైట్ మీ పక్క తిప్పుతాడు. అర్థమైందా అండి? మీకు అక్కడ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఏ ఎటువంటి ఇంకొక షెడ్ కానీ ఏమీ ఉండకూడదు. ఉంటే గనక శాంక్షన్ రాదు మీకు. Three hundred metres minimum gap అనేది మనకు ఉండాలి. ఇంకొక షెడ్డుకు ఈ షెడ్డుకు three hundred metres minimum gap ఉంటేనే వాడు యాక్సెప్ట్ చేస్తాడు. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ బ్యాంకు నుండి అంగీకార పత్రం అండి. మీరు అన్ని చోట్ల బాగా సక్సెస్ అవుతారండి, హండ్రెడ్ పర్సెంట్ నిమిషాల్లో అయిపోతాయి. ఒక బ్యాంకు దగ్గరకు వచ్చేసరికి చాలా కష్టపడాల్సి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈజీ, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కష్టము. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ బ్యాంకు దగ్గర ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్టిగేజ్ అనేది ఒకటి ఉంటుంది. ప్లస్ ఇంకొక చోట కొన్ ఇంకొకటి ఏంటంటే కొలెటరల్ ప్రాపర్టీ అనేది అర్బన్ కాంపోనెంట్ అడుగుతూ ఉంటారు. అర్బన్ కాంపోనెంట్ అడుగుతూ ఉంటారు, రూరల్ కాదు. కొల్లేటరల్ ప్రాపర్టీ అర్బన్ కాంపౌండ్లో ఉండే విధంగా అడుగుతాను. మీకు అర్థమైందా అండి? అంటే మీకు అర్బన్ ఏరియాలో కనీసం ఏదో ఒక స్థలం కలిగి ఉండి దాన్ని కూడా మీరు మార్టిగేజ్ చేస్తే ఈజీగా శాంక్షన్ చేస్తూ ఉంటారు అంటున్నా. సో తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా ఈజీ. మీ దాంట్లో ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటే ఇంకా ఇవన్నీ అవసరం లే, వాడి సంతకం చాలు. మీకు ఇక్కడ ఏంటంటే చాలా డెడ్ ఈజీ ఏంటంటే మీరు అప్లోడ్ చేస్తానే యాక్సెప్ట్ అయిందంటే గ్రీన్ మార్క్ వస్తుంది హ్యాపీగా. గ్రీన్ మార్క్ రాలే రాకుండా రిటర్న్ అని మళ్ళీ రాస్తారు రెడ్ మార్క్ పెట్టి. అప్పుడు మీరు దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ఉండడమే. అంటే చాలా ఈజీ కదండి. ఇప్పుడు ఒక చోట అప్లికేషన్ పడేస్తారు, అక్కడ ఉండేవాడు ఏమైందో చెప్పడు వాడు, మనం పోయి పదిసార్లు తిరగాల్సి వస్తుంది. అట్లా లేకుండా ఇక్కడ మనకి అంత డెడ్ ఈజీగానే ఉంది కదా. మీకు చూడండి అప్లికేషను ఆన్లైన్లో మీకు ఇది ఇది అండి వెబ్సైటు. సో ఇక్కడ లాగిన్ వస్తుంది మీకు. తర్వాత లాగిన్ యాజ్ ఏ ఎంటర్ప్రీనర్ నొక్కుతారు. తర్వాత వచ్చేసి మీకు mobile number, starting Aadhaar number ఏమి అడగదు, మొబైల్ నెంబర్ అడుగుతుంది. తర్వాత హ్యాపీగా వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. ఇవన్నీ మీకు ఈజీ. చూడండి ఎంత ఈజీగా ఉంటాయో. ఇక్కడ నుంచి మీకు applicant details, project details, bank details, upload documents ఇవన్నీ వరుసగా ఉంటాయి ఇట్లా. అర్థమైందా అండి? సో ఇవన్నీ సీక్వెన్స్గా అప్లోడ్ చేసుకుంటూ వస్తారు, మీకు ఎక్కడా ప్రాబ్లం రాదు. మనకు ఈ జియో లొకేషన్ దగ్గర మటుకు జాగ్రత్తగా చేయండి. అంటే మీరు మధ్యలో నిలబడుకొని మీరు జాగ్రత్త చేసుకోవాలా. జియో కోఆర్డినేట్స్ మీరు సపరేట్ కెమెరా యాప్స్ వస్తాయి మీకు, జియో కోఆర్డినేట్స్ ఉండే యాప్స్ వస్తాయి మీకు. మీకు ఫోటోలో మీకు ప్లే స్టోర్లోకి వెళ్తే జియో కోఆర్డినేట్స్ ఉండే కెమెరా ఉండేటి యాప్స్ వస్తాయి. దాంట్లో మీరు ఓపెన్ చేస్తే మీకు జియో కోఆర్డినేట్స్ మీ దగ్గర ఉండేటివి వస్తాయి, అవి చేయాల్సి ఉంటుంది. మీరు ఆ ఫోటో అప్లోడ్ చేస్తారని వాడికి అర్థమైపోద్ది, వాడే కొట్టేస్తాడు మీకు. తర్వాత వచ్చేసి సిటీ ఈ ఉంటాయి, జస్ట్ సింపుల్గా ప్రాజెక్ట్ డీటెయిల్సే. తర్వాత వచ్చేసి ఇక్కడ బ్రాంచ్, ఇది నేమ్ ఆఫ్ the bank. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయే ముందే ముందు ఫిక్స్ చేసుకొని పోండి, మీరేదో నిర్ణయించుకొని మళ్ళీ పోవద్దండి. అర్థమైందండి? ముందు వాడు ఇస్తాడో వీడు. మీకు మ్యాక్సిమం రూరల్ బ్యాంక్స్ కొద్దిగా ఒప్పుకోవట్లేదండి పైకి. మ్యాక్సిమం మీరు గవర్నమెంట్ బ్యాంకు కొద్దిగా హైగా అంటే ఎస్బీఐ ఇట్లాంటి వాటిల్లో పోండి. ఏపీజిఎల్ఐ అవి తీసుకోవట్లే, మళ్ళీ రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
Sir H D F C.
అవి ఓకే, నో ప్రాబ్లము. కాకపోతే నేను రూరల్ బ్యాంక్స్ ఉంటాయి కదండి, కొద్దిగా తీసుకోవట్లేదు, అవి తీసుకోవట్లేదు, లేవు కూడా, దాంట్లో ఈ ఆప్షన్ కూడా రాదు మీకు.
Cooperative development
ఇస్తామంటున్నారు కానీ ఇంకా అప్రూవ్ చేయలేదు సార్.
చేయలేదు చేయలేదు మీకు నెక్స్ట్ న్యూ గైడ్లైన్స్లో ఏమన్నా ఇస్తారేమో వెయిట్ చేయాలా. రేపు నెల ఇంకో కొత్త గైడ్లైన్స్ వస్తున్నాయి అంటారు. తర్వాత వచ్చేసి ఈ ఎంఓయు దీనికి సంబంధించి మీరు bank first of all letter ఇస్తారు, దాని account number, branch, M I R C R, bank details approve చేస్తాము. నెక్స్ట్ అప్లోడ్ డాక్యుమెంట్స్. ఈ అప్లోడ్ డాక్యుమెంట్స్లో చూడండి, మీరు ఏదైనా అప్లోడ్ చేస్తానే ఇక్కడ చూడండి యాక్షన్ చూడండి, మీకు గ్రీన్ మార్క్ ఉంది కదా, ఇది మీకు నీట్గా తెలుస్తూ ఉంటుంది. అంటే మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ కరెక్టా కాదా అనేది ఇవన్నీ మీకు వస్తూ ఉంటాయి. మీకు ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. చూడండి మీకు సంబంధం అంటే పాన్ కార్డు, మీకు జిఎస్టీ ఉంటే ఒకవేళ అది, ఇవన్నీ సింపుల్ డాక్యుమెంట్స్ అన్నమాట. మీకు ఈ అంత ప్రాబ్లమాటిక్గా ఉండదండి. జస్ట్ జేపీజీ కానీ పీడిఎఫ్ కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు ప్రాబ్లం అంతా వచ్చేది మీకు చెప్తున్నా, బ్యాంకు దాని దగ్గరే ప్రాబ్లం వస్తుంది, మీకు ఎక్కడ ప్రాబ్లం రాదండి. మీరు అదిగైనా మీరు ముందు సాల్వ్ చేసుకున్నారంటే మొత్తం సక్సెస్ అయినట్టే, మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టే, మిగతా చోట్ల ఎక్కడా రాదు. సో వన్స్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు మీరు మళ్ళీ ప్రింట్ కూడా తీసుకోవచ్చండి మీకు హ్యాపీగా. మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, ఇది ప్రింట్ తీసుకున్న తర్వాత ఇట్లా మీకు మెసేజ్ వస్తూ ఉంటుందండి. మీకు ఏదైనా ప్రాసెస్ ఉంటే మీ మొబైల్కు, మీరు ఇచ్చిన మొబైల్కు ఇదో చూడండి, you have submitted application successfully, మీకు అప్లోడ్ అయ్యింది, మీది ఎస్ఐఏ దగ్గర ఉంది అని మీకు మెసేజ్ వస్తుందండి. అదొకటి కూడా ఉంది ఆప్షన్ మీకు. తర్వాత ఒకటి చూడండి, ఇక్కడ ఇక్కడ సింపుల్ ఎస్ఐఏ అనేది ఉంటుందండి. ఇక్కడ నుంచి అప్లికేషన్ మీరు అంతా కరెక్ట్ అయిపోయిన తర్వాత స్టేట్ ఇంప్లిమెంట్ ఏజెన్సీ అంటే ఎస్ఐఏ అంటే మీకు ఇక్కడ డైరెక్టరేట్ ఇక్కడ ఉంది కదండి మన శాంతినగర్ మోసబ్ ట్యాంక్ దగ్గర, అక్కడ పోద్ది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడ. సో ఈ రెండింటికి మనకు అక్కడ పోద్ది. అక్కడ మనకేందంటే ఈ ఎన్ఎల్ఎం సంబంధించి ఒక సెక్షన్ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ని పరిశీలించి ఓవరాల్గా రిమార్క్స్ రాసి ఓకే కరెక్ట్ అని పంపించేసిన తర్వాత ఆ నుంచి మళ్ళీ సెంట్రల్ సి సెంట్రల్ ఏజెన్సీకి పోతుంది. అక్కడ మనకు సబ్సిడీ ఇచ్చేదానికి ఏజెన్సీస్ ఉన్నాయి. దాదాపు ఒకటి కాదండి ఏజెన్సీస్, ఐదు ఏజెన్సీస్ ఉన్నాయి. ఖాదీ ఏజెన్సీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజెన్సీస్ ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఏంటంటే ఇవన్నీ మళ్ళీ డాక్యుమెంట్స్ పరిశీలించి మళ్ళీ మీకు వచ్చేసి వెనక్కి అప్రూవ్డ్ అని మొత్తం కంప్లీట్గా వస్తుందండి. ఇది మొత్తం మనకి సిక్స్ ఆరు దశలు ఉంటాయి కంప్లీట్గా ఈ ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీస్లో. మీకు వచ్చేసి ఇదో చూడండి, ఈ అప్రూవల్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు సింపుల్ ఇదంతా ఎస్ఐఏదండి, ఆన్లైన్ అప్లికేషన్స్లో ఎస్ఐఏ. ఇక్కడ చూడండి, ఇతనికి సింపుల్ ఎస్ఐఏ దగ్గర ప్రాబ్లం వచ్చింది. కింద ఇక్కడ సింపుల్ ఎస్ఐఏ దగ్గర ప్రాబ్లం వస్తే ఏం రాశారు చూడండి, ఎస్ఎల్ఈసి రిటర్న్ అని రాశారు చూడండి. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా మళ్ళీ రిమార్క్స్ రాస్తారు మీకు. ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే వన్స్ మీరు ఇదంతా బ్యాంకు లోన్ అయిపోయిన తర్వాత మీకు అంతా ఓకే అనుకున్న తర్వాత ఈవెన్ సెంట్రల్ది కూడా అప్రూవ్ అయిపోయింది అనుకోండి, మీకు నీట్ కనిపిస్తుంది, మెసేజ్ వస్తూ ఉంటుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత మీకు విత్ ఇన్ టూ మంత్స్లోనే ఫిఫ్టీ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పడుతుంది. ఒక ట్వంటీ ల్యాక్స్ అనేది మీకు ఖచ్చితంగా వేసేస్తాడు వాడు సబ్సిడీ. ఫస్ట్ది మటుకు చాలా ఈజీగా పడుతుంది నేను గమనించిన దాంట్లో, అర్థమైందా అండి? నెక్స్ట్ది ఏంటంటే అప్పటికి మీరు ఏంటంటే వన్స్ ఈ అప్లికేషను అప్రూవ్ అయ్యేంత వరకు మీరు ఉండండి, ఇంకా సబ్మిట్ చేసినాం కదా అని ఏ షెడ్డు కట్టేయద్దండి దయచేసి, అర్థమైందా? వన్స్ కంప్లీట్ మీకు ఈ షెడ్డు కా అంతా అయిపోయి అప్రూవ్ అయిపోయింది అన్న తర్వాతనే మీరు శాంక్షన్ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అంతేగాని మీరు వన్స్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తారని మీరు స్టార్ట్ చేయొద్దండి దయచేసి. ఈ కాంపోనెంట్ అనేది మీకు ఖచ్చితంగా ఒక ఫస్ట్ది అయితే చాలా ఈజీగానే మీకు పడిపోతుంది. నెక్స్ట్ దానికి కొద్ది ఇబ్బందులు జరుగుతున్నాయి ఆల్రెడీ చాలా చోట్ల అనమాట. మెయిన్ అదే జరుగుతూ ఉంది, ఓకేనా? తర్వాత ఈ కేంద్ర ప్రభుత్వ స్థాయిలో మనకి ఈ రెండు ఉంటాయి, empowered committee, project approval committee అనేది ఈ రెండు ఉంటాయి. ఇక్కడ మా మనకు లేని తలకాయ నొప్పులన్నీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏంటంటే మొత్తం అన్ని ఊరగా ఎంతసేపు ఉన్నా కానీ మనకు అప్లికేషన్స్ వెరిఫై చేయడము, అది ఏ ఏజెన్సీకి పంపడం అనేది మెయిన్ ఇక్కడ ప్రాజెక్ట్ అప్రూవల్ దగ్గరనే మనకు జరుగుతూ ఉంటుంది. మెయిన్ మనకు తెలిసిన పేరు అంటే ఖాదీ ఏజెన్సీ అని రకరకాలు ఉన్నాయండి, ఒక నాలుగు ఏజెన్సీలు. ఆ ఏజెన్సీలతో వీళ్ళు కొద్దిగా టై అయిపోయింది కాబట్టి టై అయిపోయినారు. సో వాళ్ళ ద్వారా మనకు సబ్సిడీ అనేది పోర్షన్ అందుతూ ఉంటుంది. సో లాస్ట్కి ఏంటంటే మీకు చిన్నదండి, ఇక్కడ చాలామందికి ఈ సమగ్ర ప్రాజెక్టు రిపోర్టు కోసము ఇక్కడ ఈ చార్టర్డ్ అకౌంట్ నెంబర్ ఇస్తున్నాము. ఓన్లీ ప్రాజెక్ట్ రిపోర్ట్ మాకు చాలు సార్ అనేవాళ్ళు ఇది ఏనగా ఏమాకు చేయండి, ఓకేనా అండి. తర్వాత ఏంటంటే కింద ఒక క్రాంతి కుమార్ అని పేరు పెట్టాను. దాదాపు ఇతను ఇప్పటికీ దాదాపు రెండు వందల పైన అప్లికేషన్స్ సబ్మిట్ చేసి తన పర్సనల్ ఇంట్రెస్ట్ ద్వారా చేస్తున్నాడు. ఇతనంతా మనకంటే సార్ ఈ గోలంతా ఎందుకు మాకు ఎన్ని చేసి ఇమ్మని అంటాడు. కాకపోతే బ్యాంకు దగ్గర మటుకు కొద్దిగా ఏదన్నా ఉంటే హెల్ప్ చేస్తాడు. బ్యాంకు విషయంలో మటుకు మీరే హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు, అతను కొద్దిగా హెల్ప్ చేస్తాడు, అంతే, ముందే చెప్తున్నా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.